రైట్ సార్ నమస్తే అండి నమస్తే అండి నా పేరు బొలిశెట్టి సత్యనారాయణ జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిని నేను ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే నాకు ఢిల్లీతో దాదాపు రెండున్నర దశాబ్దాల అనుబంధం ఉంది ఇక్కడ ఈ ఫిరోజ్ షా రోడ్లోనే నేను ఎక్కువ కాలం ఉండేవాడిని ఇండియా అగనెస్ట్ కరప్షన్ రెండు వేల పదకొండులో ఒక ఉద్యమంగా అన్నా హజారే తీసుకున్నప్పుడు ఆ ఉద్యమంలో భాగస్వామిగా నేను ఇక్కడ రావడం జరిగింది ఆ తర్వాత నవంబర్ ఇరవై ఆరు రెండు వేల పన్నెండులో ఆమ్ ఆద్మీ పార్టీ స్టార్ట్ చేసినప్పుడు కూడా నేను ఇక్కడ ఉన్నాను అలాగే కేజ్రీవాల్ గారితో కానీ ఆమ్ ఆద్మీ పార్టీతో కానీ చాలా సన్నిహిత సంబంధాలు ఉండేవి సో అన్నా హజారే గారు కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి అప్పట్లో మద్దతు తెలపడం జరిగింది అరవింద్ కేజ్రీవాల్ ఆయన ఇండియాని అంటే కరప్షన్ ఫ్రీ ఇండియా చేయాలనే ఉద్దేశంతో ఆయన స్వరాజ్య ఒక పుస్తకం రాశారు ఇంగ్లీష్లో ఆ స్వరాజ్య పుస్తకాన్ని నేను రైట్స్ తీసుకొని తెలుగులో అనువదించి స్వరాజ్యం అని చెప్పి అనువదించి పెట్టడం జరిగింది అలాగే ఈ పుస్తకం వెనకతల అన్న ఆచార్య బొమ్మ కూడా వేసి రెండు వేల పద్నాలుగులో నా పేరు కూడా దీని మీద ముద్రించి ఇవ్వడం జరిగింది అందులో మొట్టమొదటి పేజీలో ఇచ్చిన అన్నా హసారా గారు ఇచ్చిన వ్యాఖ్య ఏంటంటే ఈ కరప్షన్ నుంచి కరప్షన్ అనేది దేశాన్ని బట్టి పీడిస్తున్న పెద్ద సమస్య ఆ కరప్షన్ వ్యతిరేకంగా మనం ఉద్యమం చేయాలని చెప్పి అన్నా హసారా గారు ఇచ్చిన పిలుపు ఆ ఫ్రంట్ పేజీలో ఉంటుంది అయితే రెండు వేల పన్నెండులో అధికారం చేపట్టిన కేజ్రీవాల్ గారికి దాదాపు ఇప్పుడు పుష్కర కాలం అయిపోయింది పన్నెండేళ్ళు అయిపోయింది ఆయన చెప్పినవేవి అమలు చేసిన పద్ధతి కనపడలా పైగా ఆయన అవినీతిలో కూరుకుపోయినట్టు మనకి కనబడుతుంది అది కాకుండా ఆయన యమునాని లాస్ట్ ఎన్నికల్లో ఏం చెప్పారంటే యమునాని నేను స్వచ్ఛంగా తయారు చేస్తాను యమునాని రక్షిస్తాను యమునా నదిని పరిరక్షిస్తానని చెప్పడం జరిగింది అది మర్చిపోయాడు ఆయన మర్చిపోయి ఆయన జైల్లో ఉండడం వల్ల మర్చిపోయాడు తెలియదు కానీ ఇప్పుడు పైకి వచ్చి హర్యానా నుంచి విషం కలిపి పంపిస్తున్నారు యమునాకి ఢిల్లీకి అని చెప్పి ఒక నింద కూడా వేయడం జరిగింది నేను ఒక సామాన్య మానవుడిగా ఉంటూనే ఎక్కడైనా పర్యావరణం మీద పర్యావరణానికి విఘాతం కలిగితే అది ఏ రాష్ట్రంలోనైనా సరే ఆ ముఖ్యమంత్రుల మీద కూడా కేసు వేసి విజయాలు సాధించింది ఉంది అది ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఇసుక గురించి అని చెప్పి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద కానీ ఆ తర్వాత మడవులు ధ్వంసం చేస్తున్నప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నేను కేసు వేయడం జరిగింది గెలవడం కూడా జరిగింది మరి ఈ అన్న అంటే అన్నా హజారే తాడు అడుగు జాడల్లో నడిచే కేజ్రీవాల్ గారు ఎందుకు ఇప్పటి వరకు ఎవరి మీద కేసు వేయలేదు కనీసం మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ మీదనే కేసు వేయాలి కదా మా యమునా నది ఇంత కాలుష్యం అయిపోయింది తాగడానికి వీలు లేకుండా పోయిందని అది కూడా చేయలే చేయకుండా ఇప్పుడు ఎన్నికల ముందు వచ్చి మళ్ళీ స్టాండ్ మొదలెట్టారు ఇప్పుడు ఆయన ఒక దగ్గు మఫ్లరు టోపీ ఇవన్నీ చూసి అందరితో పాటు నేను నమ్మాను నమ్ముతూ ఉన్నాం మొన్నటి వరకు ఇప్పుడు పుష్కర కాలం అయింది కాస్త రెస్ట్ ఇద్దాం ఆయనకి పన్నెండేళ్ళు అయింది కదా అతన్ని కాస్త రెస్ట్ ఇచ్చి ఒకసారి మూడు సార్లు శీలా దీక్షిత్ గారిని కాంగ్రెస్ పాలన చూసాం రెండు సార్లు ఈయన పాలన చూశాం కాబట్టి రెండుసార్లు మూడు సార్లు ఈయన పాలన చూశాం కాబట్టి ఒక్కసారైనా సరే ఈసారి బీజేపీకి మద్దతు ఇస్తే బాగుంటుందని తెలుగు ప్రజలను కోరడానికి వచ్చాను ఎందుకంటే ముఖ్యంగా ఈ పుస్తకాన్ని నేను తెలుగులో చేసి ఢిల్లీలో ప్రతి తెలుగు కుటుంబానికి చేరేటట్టు చేశాను అలాగే నా మిత్రుడు బాబుద్దీన్ ఖాన్ ఖాన్ సాయంతో దాన్ని ఉర్దూలో కూడా అనువదించి ఢిల్లీలో ఉన్న ముస్లిం ప్రజలకు కూడా అందేటట్టు చేశాం చేసి ఎన్నికల్లో నేను సహకరించినందుకు ఆయన కృతజ్ఞతలు కూడా చెప్పారు నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీలో కానీ రాకపోతే తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీలో కానీ ఏ రకమైన పదవులు కానీ ఏ రకమైన సపోర్ట్ గానీ ఎప్పుడు తీసుకోలే ఎందుకంటే ఎప్పుడు పర్యావరణాన్ని పరిరక్షించడానికి అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేయడానికి ఒక ఉద్యమకారుడిగానే నేను కంటిన్యూ అవుతున్నాను ప్రస్తుతం జనసేనలో కూడా ప్రధాన కార్యదర్శి పర్యావరణం నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో కానీ ఏషియాలో కానీ ఏ పార్టీకి పర్యావరణానికంటూ ఒక శాఖ లేదు జనసేన పార్టీలో పర్యావరణానికి ఒక శాఖ ఉంది ఆ శాఖకి నన్ను హెడ్గా పెట్టడం జరిగింది కళ్యాణ్ గారు ఇప్పుడు నేను ఢిల్లీ ఎందుకు రా వచ్చి చెప్పడం జరుగుతుందంటే ఎంతోమంది తెలుగువారికి నేను ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటు వేయండి అని ఇంటింటికి వెళ్ళి అడిగాను అందరిని కూడా చేతులు ఎత్తి నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నాను ఈసారి మాత్రం ఆమ్ ఆద్మీ కాదు పార్టీకి పక్కన పెట్టండి బీజేపీకి ఓటేసి గెలిపించండి మన బంగారు భవిష్యత్తు ఎందుకంటే నేను మీకు చెప్పాలనుకునే నాలుగు ఇంపార్టెంట్ శ్లోగన్లు ఉన్నాయి బేసిక్గా ఎందుకు బీజేపీకి వెయ్యాలనేది ఏంటంటే స్టెబిలిటీ గురించి విజిబిలిటీ గురించి ప్రపంచ దేశాల్లో మనకు గుర్తింపు వచ్చింది మన యోగాకి అంతర్జాతీయ ఖ్యాతి వచ్చింది మన భారతీయ సాంప్రదాయాలకు అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది దేశం కూడా అభివృద్ధి ప్రదంలో మూడో స్థానానికి ఎగబాకింది ఐదో స్థానానికి ఎగబాకింది ఇప్పుడు మూడో దానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఈ సమయంలో మనం తప్పకుండా మోడీ గారికి అండగా ఉండాలని చెప్పి తెలుగు ప్రజలకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఇప్పుడు ఢిల్లీ ప్రజలకు కావలసినవి తాయిలాలు కాదు తాకత్ తాకత్ అంటే శక్తి ఎందుకంటే తాయిలాలు అందరూ ఇస్తున్నారు కానీ తాకత్ కావాలి తాకత్తు ఎవరు ఇస్తారంటే మోడీ గారు మాత్రం ఇచ్చేటట్టుగా ఉన్నారు అలాగే ఢిల్లీ కాలుష్యాన్ని రక్షించాలంటే ఒక పెద్ద ఎత్తున ఉద్యమంలాగా చేయాలి ఆ పరిస్థితి ఇప్పుడు కేంద్రం సహకరిస్తే కానీ చేసే పరిస్థితుల్లో లేదు కాబట్టి ఢిల్లీ కాలుష్యం నుంచి కూడా విముక్తి పొందాలంటే మనం బీజేపీకి సపోర్ట్ చేయాలి అలాగే యమునానది కాలుష్యం యమునానది కాలుష్యం ఏం చెప్తున్నారు హర్యానా నుంచి వస్తుందన్నారు హర్యానాలో ఏ గవర్నమెంట్ ఉంది బీజేపీ ఉంది అప్పుడు ఇక్కడ కూడా బీజేపీ ఉంటే ఈ ఇంటర్గా గవర్నమెంట్ ప్రాబ్లమ్స్ రాకుండా యమునానది కాలుష్యం గురించి కూడా ఒక మూడు సంవత్సరాల తర్వాత మనం నరేంద్ర మోడీ గారిని కూడా నిలదీయవచ్చు తప్పు చేస్తే ఎందుకంటే మొన్న అమిత్ షా గారు చెప్పారు నేను మూడేళ్ళు యమునా నదిని కాలుష్యరహితంగా తయారు చేస్తాను స్నానం చేసేదానికి యోగ్యంగా చేస్తానని దేశమంతా రామరాజ్యం ఉంది రాజధానిలో లేదు రాజధానిలో కూడా రామరాజ్యం స్థాపించే అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేయాలని బీజేపీకి సపోర్ట్ చేయాలని మమ్మల్ని కోరుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ తెలుగు ప్రజలందరికీ కూడా ఇది ఒక మహద్ అవకాశం ఢిల్లీని కూడా అభివృద్ధి పదంలో నడిపించడానికి బీజేపీకి మద్దతు ఇస్తారని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అమరావతిని వ్యతిరేకం కాదండి అమరావతిలో పర్యావరణానికి వ్యతిరేకం కోర్టు కూడా తీర్పు ఇచ్చింది దీని బాగా ఇప్పుడు కోర్టు తీర్పుకు వ్యతిరేకంగా అమరావతిలో కూడా ఎవరైనా చేయడానికి లేదు కోర్టు ఏం తీర్పు ఇచ్చిందంటే అక్కడ బయోడైవర్సిటీని నాశనం చేయొద్దు అక్కడ ఫ్లడ్ ప్లైన్స్ని నాశనం చేయొద్దు అక్కడ ఉన్న పర్యావరణాన్ని నాశనం చేయొద్దు అది తీసుకొని చేస్తున్నారు అండి తప్పకుండా ఏ తేడా వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే నేను తప్పు చేసినా ప్రశ్నించమన్నారు సో ఇది పవన్ కళ్యాణ్ గారు తప్పు చేసినా కూడా నేను ప్రశ్నించే పరిస్థితి వస్తుంది ఎందుకంటే ఆ విషయంలో ఆ విషయంలో ఎప్పుడు కూడా తేడా రాదండి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ విషయాల తర్వాత మాట్లాడుకుందాం ఢిల్లీ పర్యావరణం గురించి మాట్లాడదాం థ్యాంక్ యూ